పిల్లలకందరికీ కూడా హలో. మీరు చెప్పండి, బాగా చదువుకోవాలన్నా బాగా ఆటలాడాలనా? ఆలోచన చేయాలి. ఆలోచన చేసి చెప్పండి, బాగా చదువుకోవాలన్నా బాగా ఆటలాడాలనా? Very good. మా ఆదోన్ల ఆడబిడ్డలంతా కూడా చాలా తెలివైన వాళ్ళు, చాలా తెలివైన సమాధానం చెప్పారు. బాగా చదువుకోవాలి, బాగా ఆటలాడాలి. చదువుకోకుండా ఆటలాడినా వృధాయే, లేదా చదువుకుంటూ బాగా చదువుతున్నాను, నేను క్లాస్లో ఫస్ట్ వస్తా ఉన్నాను, అందుకని ఆటలాడనంటే కూడా వేస్టే. ఎవరు ఆటలాడతారో వాళ్ళు బాగా చదువుతారు, బాగా చదివిన వాళ్ళు అందరూ ఆటలాడలేకపోతారు. కాబట్టి ఆటలు అన్నవి బాగా చదువుకోవడానికి ఉపయోగపడతాయా లేదా చెప్పండి మీరు. రైట్. రెండు, ఉదాహరణకి మీ అమ్మ నాన్న అడుగుతారు మిమ్మల్ని, ఏం పని చేస్తారు మీరు అని అడుగుతారు. పెద్ద అయిన తర్వాత ఏమవుతావని అడుగుతారు, అడగరా? మీరు చెప్తారు, నేను టీచర్ అవుతాను, నేను డాక్టర్ అవుతాను, నేను ఇంజనీర్ అవుతాను, కలెక్టర్ అవుతాను, ఎమ్మెల్యే అవుతాను, అక్కలాగా తెలుగుదేశం లీడర్ అవుతాను, జనసేన లీడర్ అవుతాను, మున్సిపల్ చైర్మన్ అవుతాను అని అంటారనరా? అంటారనరా? సో ఇవన్నీ కూడా చెయ్యాలంటే బాగా చదువుకున్న వాళ్ళు చేయగలుగుతారు, మంచి ఆటలు ఆడేవాళ్ళు కూడా చేయగలుగుతారు. అవునా? చేయగలుగుతారా లేదా? చదివేవాడికి చదువే కోటా ఉంటుంది, బాగా ఆడేవాడికి స్పోర్ట్స్ కోటా ఉంటుంది. చదివేవాడికి ఏముంటుంది? మంచిగా చదివితే ఉద్యోగం వస్తుందా? వస్తుందా రాదా? బాగా చదివితే డాక్టర్లు అవుతారా లేదా? బాగా చదివితే ఇంజనీర్లు అవుతారా లేదా? బాగా ఆడితే కూడా మీ సర్టిఫికెట్లు మీరు రాష్ట్ర స్థాయిలోనో జాతీయ స్థాయిలోనో ఆడితే కూడా, రామ్మా, జాతీయ స్థాయిలో ఆడితే కూడా మీకు సర్టిఫికెట్లు ఉంటే మీకు కూడా డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, మంచిగా ఉద్యోగాలు కూడా వస్తాయి. కాబట్టి ఎన్ని ఉపయోగాలు చూడండి. ఆటలాడుకుంటే బాగా చదవచ్చు, ఆటలాడుకుంటే ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఆటలాడుకుంటే మంచి ఉద్యోగాలు వస్తాయి, ఆటలాడుకుంటే మంచి పేరు వస్తుంది కూడా. వస్తుందా రాదా? సచిన్ తెండూల్కర్ ఎవరు?
సచిన్ తెండూల్కర్ ఎవరు? సింధు ఎవరు? చూసారా, ఆమె ఎక్కడో. మీరు ఎప్పుడన్నా సింధును చూసారా? మరి చూడు, సింధు ఎవరు అనగానే షటిల్ ప్లేయర్ అని చెప్పేస్తారా లేదా? ఎంత పేరు వచ్చింది, వచ్చిందా లేదా? సింధు క్లాస్మేట్లు అందరూ కూడా డాక్టర్లు, ఇంజనీర్లు అయి ఉంటారు. వాళ్ళకంత పేరు వచ్చిందా? ఎవరికి ఎక్కువ పేరు? చదువుకున్న వాడికి ఎక్కువ పేరు వస్తుందా? బాగా ఆటలాడేవాడికి ఎక్కువ పేరు వస్తుందా? ఇప్పుడు సింధు వాళ్ళ అమ్మ నాన్నకి ఎంత మంచి పేరు వచ్చి ఉంటుంది? వచ్చి ఉంటుందా? వచ్చి ఉంటుందా? మీ అమ్మ నాన్నకు మంచి పేరు తేవాలంటే, మీకు కూడా మంచి పేరు రావాలంటే ఆటలాడితే వస్తుందా లేదా అని నా ప్రశ్న. వస్తుందా లేదా? కాబట్టి కరెంటు పోయింది. సరే, ఏదేమైనా బాగా చదువుకోండి, బాగా ఆటలాడండి. బాగా చదువుకోండి, బాగా ఆటలాడండి. Very good.